ఆఫీసు నుంచి ఇంటికొచ్చిన భర్త ఒంట్లో బాగోలేదంటూ బెడ్రూంలోకి వెళ్లి విశ్రాంతి తీసుకున్నాడు. రాత్రి భోజనానికి తండ్రిని పిలవడానికి వెళ్లిన కుమారుడు బిగ్గరగా ఏడుస్తూ తల్లి వద్దకు పరిగెత్తుకొచ్చాడు. ఏం జరిగిందో చూద్దామని వెళ్లిన భార్య కూడా నిర్ఘాంతపోయింది. అక్కడి దృశ్యం చూసి పెడబొబ్బలు పెట్టింది. ఇంతకీ ఆ గదిలో ఏం జరిగింది? ఆ భార్య పోలీసులకు చెప్పిన విషయం ఏంటి? తల్లి కుమారులు ఆ గదిలో ఏం చూశారో ఈ కథనంలో చూద్దాం.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లి ఈస్ట్ బృందావన కాలనీలో అశోక్, పూర్ణిమ దంపతులు నివసిస్తున్నారు. పూర్ణిమ ఓ ప్లే స్కూల్ నడుపుతూ ఉండగా లాజిస్టిక్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. వీరికి ఓ కుమారుడు ఉన్నాడు. భార్యాభర్తలిద్దరూ సంపాదిస్తూ ఎంతో హాయిగా అన్యోన్యంగా సాగుతున్న వీరి కాపురంలో ఊహించని ఘటన ఎదురైంది. వివాహేతర సంబంధం మోజులో పడి కట్టుకున్న భర్తనే ప్రియుడు అతని స్నేహితుడితో కలిసి భార్య కడతేర్చింది. పైగా తనకేమీ తెలియదన్నట్లు భర్త గుండెపోటుతో చనిపోయాడంటూ కట్టుకథ అల్లి అందరినీ నమ్మించే ప్రయత్నం చేసినా సాంకేతిక ఆధారాలతో పోలీసులు అసలు గుట్టు విప్పారు. అశోక్ దంపతులు ఉంటున్న కాలనీలోనే ప్రకాశం జిల్లాకు చెందిన నిర్మాణ కూలీ పాలేటి మహేష్ అనే యువకుడు ఉండేవాడు. అతనితో పూర్ణిమకు వివాహేతర సంబంధం ఏర్పడింది. ఈ విషయం భర్త అశోక్కు తెలియడంతో దంపతుల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయి. దీంతో అశోక్ మకాం మార్చినప్పటికీ పూర్ణిమ మహేష్ బంధం కొనసాగుతూ వస్తోంది. భర్త పదే పదే ఈ విషయంపై గొడవ పడుతుండడంతో తమ సంబంధానికి అడ్డొస్తున్న భర్తనే వదిలించుకోవాలని పూర్ణిమ నిర్ణయించుకుంది. ఈ విషయం ప్రియుడికి చెప్పడంతో అతను సరేనన్నాడు. భర్తను చంపడానికి పక్కా ప్రణాళిక రచించిన భార్య పూర్ణిమ ప్రియుడు మహేష్, అతని స్నేహితుడు సాయిని ముందుగానే ఇంట్లో దాచి ఉంచింది. భర్త ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే వారిద్దరూ ఒక్కసారిగా అశోక్పై దాడికి దిగారు. భార్య పూర్ణిమ అశోక్ కాళ్లు కదలకుండా పట్టుకోగా చున్నీలు అశోక్ మెడకు బిగించిన మహేష్ ఊపిరాడకుండా చేసి చంపేశాడు. ఈ పెనుగులాటలో అశోక్ పళ్లు విరిగిపోయాయి. అతను చనిపోయాడనుకుని నిర్ధారించుకున్న తర్వాత బట్టలు మార్చి నేరం జరిగిన ఆనవాళ్లు తుడిచివేసి మృతదేహాన్ని బాత్రూంలో పడేసి వెళ్లిపోయారు.
డిసీజ్డ్ వైఫ్ తనకు అదే కాలనీలో ఉన్నటువంటి మహేష్ అనే వ్యక్తితోటి ఇల్లీగల్ ఇంటిమసీ ఉన్నట్టుగా మాకు అర్థమైంది. సో దాని మీద ఇద్దరిని కూడా ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించిన క్రమంలో వారు వాళ్ళు చేసిన అఫెన్స్ను వాలంటరీగా కన్ఫెస్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే వీళ్ళ ఇల్లీగల్ ఇంటిమసీ గురించి తన భర్తకు అనుమానం రావడంతో ఫ్రీక్వెంట్గా క్వశ్చన్ చేస్తున్నాడు వీళ్ళని. దాని మీద తనని అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళిద్దరు కూడా తన మర్డర్ ప్లాన్ చేసి ఇద్దరు కలిసేసి ఇదే మర్డర్లో తన ఎవరైతే మహేష్ ఉన్నాడో తన స్నేహితుని కూడా హెల్ప్ తీసుకోవడం జరిగింది. సాయి కుమార్ అని చెప్పేసి ఎర్లియర్గా ఇతని బ్యాచ్మేట్ అతను అతన్ని కూడా పిలిపించుకున్నారు. ఈ ఎవరైతే డిసీజ్డ్ ఉన్నాడో అతను వచ్చేటప్పటికి వీళ్ళిద్దరు కూడా అదే రూమ్ ఇంట్లో ఉన్నారు. ఇతను రాగానే బెడ్రూమ్లోకి రాగానే తను గట్టిగా పట్టుకొని చున్నీతోటి స్ట్రాంగులేట్ చేసి చంపడం జరిగింది.
పోలీసు కేసు నుంచి తప్పించుకోవడానికి పూర్ణిమ అసలు నాటకానికి తెరలేపింది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన అశోక్ ఒంట్లో బాగాలేదంటూ బెడ్రూంలోకి వెళ్లి పడుకున్నాడని, రాత్రి భోజనానికి రమ్మని పిలిచేందుకు నా కొడుకు వెళ్లగా బాత్రూంలో పడిపోయి ఉన్నాడని అందరినీ నమ్మించింది. వెంటనే మల్కాజ్గిరిలోని ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే చనిపోయాడని వైద్యులు తెలిపినట్లు పోలీసులకు తెలిపింది. గుండెపోటుతోనే బాత్రూంలో పడిపోయినట్లు కట్టుకథ అల్లింది.
అంటే వాళ్ళకున్న అమాయకత్వం ఏంటంటే ఇట్లా మనము పోలీస్ స్టేషన్లో ఇట్లా కంప్లైంట్ చేసేస్తే ఏం తెలియదు, ఊరికే వాళ్ళు పోలీసులు కూడా ఇదే విషయాన్ని నమ్మి ఏదో హార్ట్ అటాక్ అని చెప్పేసి నమ్ముతారు పబ్లిక్ అంతా అని అనుకున్నారు. కానీ ఎప్పుడైనా సరే క్రైమ్ అనేటటువంటిది ఎటువంటి క్రైమ్ అయినా సరే అంత మీరు అనుకున్నంత అమాయకంగా అది కంక్లూజన్కు రాదు. సో ఎక్కడ తప్పు చేసినా సరే పోలీసుకు ఏదో ఒక ఎవిడెన్స్ దొరుకుతుంటుంది. తర్వాత ఇటువంటి ఇష్యూస్లో ప్రత్యేకించి ఏవైతే మ్యారిటల్ రిలేషన్స్ ఉన్నాయో ఈ రోజుల్లో ఎక్కువ గమనిస్తున్నాము మనం ఆల్ ఓవర్ సొసైటీ. సో అందరూ కూడా బేసిక్గా మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూషన్కు మనము రెస్పెక్ట్ ఇచ్చేసి దానికి లోబడి ఉంటే ఏ సమస్యలు రావు. అదర్వైజ్ మీకు ఏదైనా ఈ మ్యారిటల్ రిలేషన్స్లో ఇష్యూస్ ఉంటే చాలా లీగల్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి మీ మీ సమస్యలకు పరిష్కారం వెతుక్కోవడానికి. సో అటువంటి లీగల్ ప్లాట్ఫామ్స్ మీద మీరు సమస్యకు పరిష్కారం వెతుక్కోవాలి తప్పితే ఇటువంటి ఇల్లీగల్ యాక్ట్స్కు రిసార్ట్ అయితే తప్పనిసరిగా దాని కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది.
అయితే అశోక్ ఒంటిపైన మెడపైన గాయాలుండటం, భార్య ప్రవర్తన కొంచెం అనుమానాస్పదంగా ఉండడంతో పోలీసులు లోతుగా దర్యాప్తు చేపట్టారు. ఇంటికి సమీపంలోని సీసీ కెమెరాలు, ఫోన్ డేటా పరిశీలించగా మహేష్, సాయికుమార్ ఆ ఇంట్లోకి వెళ్లినట్లు గుర్తించారు. పూర్ణిమను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం బయటపడింది. నిందితులు ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు.